ప్రకృతిలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో విశేషాలు, అలాగే చిత్ర విచిత్రమైన మొక్కలు, అలా చెట్లు, ఇలా రకరకాలు మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. ఇప్పుడు మీరు చూస్తున్నది కూడా అలాంటి చెట్టే. ఇది అచ్చం మహిళల వాలు జడ, మహిళల వాలు జడ ఎలాగైతే ఉంటుందో ఈ కొమ్మల చివరన ఇలా వాలు జడను పోలిన ఆకులతోటి ఇది చూడటానికి అందంగా, ఆకర్షణీయంగా, బాగా బారుగా పెరుగుతుంది. దీని పేరు సీతమ్మ వారి వాలు జడ. చూస్తున్నారుగా ఎంత బారుగా ఉన్నాయో వీటి చివర కొనలు. ఈ కొనలకి ఇలా ఆకులు, ఈ ఆకుల మధ్యలో చిన్న చిన్న పూతలు చూడడానికి బాగా విచిత్రంగా, అందంగా, ఆకర్షణీయంగా కనపడుతున్నది ఈ మొక్క. దీనిని సీతమ్మ వారి వాలు జడ అనే పేరుతో మనం పిలుస్తాము. అయితే ఇది ఆయుర్వేద పరంగా మనకి ఎన్నో ఉపయోగాలున్న ఒక చెట్టు. దీని రూట్ అంటే దీని వేరు కిడ్నీ స్టోన్స్కి, అలాగే క్యాన్సర్ని అరికట్టడంలో కూడా ఇది ఎంతగానో ఉపయోగపడే విచిత్రమైన మొక్క. దీని కాడ, వేరు అన్నీ తీసుకొని వాడుకుంటున్నట్లయితే మనకు ఒక్కొక్కసారి శరీర అసౌకర్యంగా, అంటే బాడీ డిస్కంఫర్ట్గా ఉంటుంది. అలాంటప్పుడు ఈ పొడిని ఒక పావు స్పూన్ కనుక మనం నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ కనుక తీసుకున్నట్టయితే మనకి ఆ డిస్కంఫర్ట్ అనేది పోయి శరీరం యాక్టివ్గా తయారవుతుంది. అలాగే ఈ విరోచనాలు, ఈ అంటే డయేరియాని తగ్గించడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ మొక్క. అలాగే వాపుని, జ్వరంని, ఒంటి నొప్పులను ఇది త్వరగా తగ్గిస్తుంది. ఈ మొక్కకున్న ఒక గొప్ప విశేషం ఏమిటంటే ఇది స్పృహను కోల్పోకుండా, నాడీ వ్యవస్థపై ప్రభావం చూపకుండా నొప్పిని తగ్గించే ఒక దివ్యమైన ఔషధ మొక్క అని మనం చెప్పవచ్చు. అంటే సహజ సిద్ధ పెయిన్ కిల్లర్. ఈ మొక్క మనకి ఏదైనా ఇన్ఫెక్షన్ సమయంలో పేగుల నుండి వైరస్, అలాగే చెడు బ్యాక్టీరియాలు వంటి వ్యాధికారకాలను వేగంగా తొలగిస్తుంది. అంటే మనకి గుడ్ బ్యాక్టీరియాని మాత్రమే ఉంచి మనకి హాని చేసే బ్యాక్టీరియాలను, వైరస్ను ఇది పేగుల నుంచి తొందరగా వేగంగా తొలగిస్తుంది. అంతేకాకుండా శరీర కణాలను ఫ్రీ రాడికల్స్ వలన కలిగే నష్టం నుంచి కూడా ఇది బాగా రక్షిస్తుంది.
ఇలా మనం ప్రకృతిలో కలిసిపోయి ప్రకృతిలో ఉండే ఇలాంటి మొక్కల ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. నమస్కారం.